ఉత్తరప్రదేశ్లో ఘోరం చోటు చేసుకుంది. క్షుద్ర పూజల పేరిట హత్రాస్లో రెండవ తరగతి చదువుతున్న ఏడేళ్ల బాలుడిని బలి ఇచ్చారు. విద్యార్థి చదువుతున్న పాఠశాల అభివృద్ధి చెందాలని school హాస్టల్లోనే బాలుడిని హత్య చేశారు. వారం కిందట జరిగిన ఈ దారుణం తాజాగా వెలుగులోకి వచ్చింది. బాధిత విద్యార్థి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు పాఠశాల యజమాని జాసోదన్ సింగ్తో అతని కుమారుడు దినేష్ బఘేల్ను పాటు మరో ముగ్గురు ఉపాధ్యాయులను అదుపులోనికి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. విచారణలో భాగంగా వెలువడిన పలు కీలక విషయాలను పోలీసులు వెల్లడించారు. పదకొండేళ్ల కృతార్థ్ హత్రాస్ జిల్లాలోని రస్గావాన్లోని డిఎల్ పబ్లిక్ స్కూల్లో రెండో తరగతి చదువుతున్నాడు. ఈ క్రమంలో గత వారం తన కొడుకు ఆరోగ్యం బాగోలేదని సోమవారం ఆయనకు కాల్ వచ్చింది. దీంతో తండ్రి school వద్దకు వెళ్లగా బాలుడిని పాఠశాల డైరెక్టర్ తండ్రి తన కారులో ఆసుపత్రికి తీసుకెళ్లాడని వార్డెన్ చెప్పారు. దీంతో హాస్టల్ దగ్గరే వేచి ఉన్న కృష్ణన్కు మీ కొడుకు చనిపోయాడని దినేష్ బఘేల్ చెప్పారు. తన కారులో మృతదేహాన్ని అప్పగించాడు. అయితే కొడుకు మరణంపై అనుమానంతో కృష్ణన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. school డైరెక్టర్ తండ్రి దినేష్ బఘేల్కు క్షుద్ర పూజల మీద నమ్మకం ఉందని పోలీసులు తెలిపారు. బాలుడిని తొలుత school బయట ఉన్న గొట్టపు బావి దగ్గర చంపాలని భావించారు. కానీ హాస్టల్ నుంచి బయటకు తీసుకువెళ్తుండగా బాలుడు గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఫలితంగా అక్కడే అతని గొంతు నులిమి చంపేశారు. స్కూల్కు సమీపంలో క్షుద్ర పూజలకు సంబంధించిన కొన్ని వస్తువులు పోలీసులు దర్యాప్తులో బయటపడ్డాయి. అయితే school సక్సెస్ కోసం క్షుద్ర పూజలు చేశారని కూడా ప్లాన్ చేశారు. సెప్టెంబర్ సెప్టెంబర్ ఆరవ తారీఖు తొమ్మిదవ తరగతి స్టూడెంట్ను బలి ఇవ్వాలని చూశారు. కానీ విఫలమయ్యారని తేలింది.